గోదారమ్మ చల్లటి దీవెనలతో పచ్చటి సిరులు సీమగా బాసిల్లుతున్న నా కోనసీమ నీలో ఒక భాగమైన నా కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి వందనం, అభివందనం. ఈ బండారు సత్యానందరావు అనే పేరుకి విశిష్ట పేరు ప్రఖ్యాతులు కట్టబెట్టింది మీరే. అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అందుకే ప్రతి క్షణం మీ మేలు కోరే మీ కుటుంబ సభ్యుడిగా నేను నడుస్తూ ఉన్నాను. ఈ మధ్య మన రాష్ట్రం, మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు నన్ను చాలా తీవ్రమైన దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి. మన దేశ గౌరవాన్ని, రాష్ట్ర గౌరవాన్ని, గ్రామ గౌరవాన్ని కాపాడవలసిన యువత ఈనాడు గంజాయి మత్తుకు బానిసలవటం కరెక్ట్ కాదు. ఈ మత్తులో పడి సుమారు పదిహేను మంది ఒక గ్రామంలో మరణించారంటే ఇంకా ఎన్ని గ్రామాల్లో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో అర్థం చేసుకోవాలి. నాలుగు దశాబ్దాల నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఇటువంటి పరిస్థితులు చూస్తారని ఏనాడు కలలో కూడా ఊహించలేదు. నేను ఈ గంజాయి విషయాన్ని రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పడం లేదు. మరణించిన ఆ యువకుల కుటుంబాల గర్భశోకం ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అని మాత్రమే చెప్తున్నాను. అందుకే ఈ గంజాయి వ్యవహారంలో ప్రతి పౌరుడు, తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి యువత భవిష్యత్తుగా అంకురార్పణ చేయాలి. మన నియోజకవర్గంలో ఇంచుమించుగా ఇరవై ఐదు గంజాయి కేసులు నమోదయ్యాయంటే పరిస్థితి ఎంత చేజారిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి గంజాయి సాగు లాంటి అవాంఛనీయ సంఘటనలు ప్రోత్సహిస్తున్నటువంటి అసమర్థ ప్రభుత్వాలని రాజకీయాలకు అతీతంగా పోరాడి మన రాష్ట్ర గౌరవాన్ని కాపాడుకోవడానికి నడుం కట్టాలి. ఈ పోరాటంలో నేను ఎంత నలిగినా నేను మీ మేలునే కోరతాను. శాంతి స్థాపనే నా ధ్యేయం, ప్రజా శ్రేయస్సే నాకు తెలిసిన న్యాయం. ఓ యువత మేలుకో, నీ ఆశ ఆశయం భవిష్యత్తుకై ఆదర్శం కావాలి. జై హింద్.